అక్కో నేను సర్దార్ మతికున్నానా?
నాన్న బాగున్నావా?
బాగున్నా అక్క, బాగున్నావా?
ఏ, నీ మగం అంటే చూసిలేదంటేనే కంగారు పడుతున్నారు అందరూ.
అవునా?
నాకు చూపించినారు. అయ్యో నేను ఇటు తీస్తానని చెప్పింటే పాట కూడా పాడింది నే తల్లి నేను.
అవునా?
మా పిల్లడు ఇటు తీసిండేది నాకు తెలియదు. నాన్న బాగున్నావా సర్దారు?
బాగున్నా అక్క, బాగున్నావా? తిన్నావా అక్క?
తిన్నాను నా.
ఏమన్నా కావాలంటే చెప్పు అక్క, తెచ్చిస్తా.
ఏ వద్దులే, తప్పేం మాట్లాడలేదులే, బాగానే చెప్పినావు అన్నారు. సెల్లులో తీసుకొచ్చి నాకు వినిపించినారు.
చెప్పు అక్క, ఏమన్నా కావాలంటే తెచ్చిస్తా.
ఏం వద్దులే నాన్న.
టెంకాయ నీళ్ళు జ్యూస్ ఏమన్నా కావాలంటే తెచ్చిస్తా అక్క.
నాన్న మీ అమ్మోళ్ళు బాగున్నారా?
అమ్మోళ్ళు అంతా బాగున్నారు అక్క.
ఒకసారి అంటే మీ మగం చూపి అంటే నాకు.
సరే చూపిస్తాలే, త్వరలో చూపిస్తాలే నా ముఖం కూడా.
ఓకేనా?
ఓకే అక్క, పోయేస్తాను అక్క అయితే.
బాయ్ నాన్న.
Bye bye bye. Guys అక్క అయితే నన్ను గుర్తుపట్టింది. చాలా అంటే చాలా thanks అక్క నన్ను గుర్తుపెట్టుకున్నందుకు. Thank you so much guys. ఇలాగే బాగా మంచిగా సపోర్ట్ చేస్తారనుకుంటున్నా గాయస్. అలాగే నా యూట్యూబ్ ఛానల్ నా బయోలో ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్.